నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు.
నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనము, ప్రోవెర్బ్స్ 20:12. బాలుడు సైతము తన నడవడి శుద్ధమైందో కాదో, యథార్థమైందో కాదో తన చేష్టల వలన తెలియచేయును. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ చేష్టలు అనేవి మనిషి యొక్క ఫలములను అంటే వారి మాటలు, వారి క్రియలను తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మనుషులు తమ జీవితంలో మంచిగా మంచి ఫలములు కలిగి ఉండాలంటే మనిషి తప్పనిసరిగా మారు మనసు పొందిన వారై ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆది కాలంలో కయీను హేబెలును మనం గమనిస్తే హేబేలు యొక్క క్రియ, సత్క్రియ హేబేలు ఎలాంటి వాడో తెలియజేస్తాడు. కయీను సత్క్రియ చేయలేకపోయినాడు, కానీ హేబేలు సత్క్రియను చేసినాడు. మనసు మంచిదైనప్పుడు మనుషులు మంచిగా జీవిస్తారు, మంచి కార్యాలు, మంచి క్రియలు చేస్తూ ఉంటారు. అందుకనే మనసు ఎప్పుడు మంచిదవుద్దంటే మారు మనసు పొందినప్పుడు. మనిషి ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగి తన జీవితాన్ని మార్చుకుని పశ్చాత్తాప్తులై దైవాన్ని వేడుకుంటారో తప్పకుండా వాళ్ళు మంచి మనసు గలవారే. ఎందుకంటే దేవుడు అలాంటి వారికి జీవార్థమైన మారు మనసు దయచేస్తాడు. అందుని బట్టి వాళ్ళు మంచిగా జీవిస్తూ ఉంటారు, మంచి క్రియలు చేస్తూ ఉంటారు. అదే రీతిగా నడవడి శుద్ధమైనది, యథార్థమైనది కావాలంటే హృదయము శుద్ధిగా ఉండాలి, హృదయంలో యథార్థత ఉండాలి. అప్పుడే మనుషులు మంచి నడవడిని కలిగిన వారు కాగలుగుతారు. ఎందుకంటే మనం ధ్యానం చేశాం, బాలుడు సైతము తన నడవడి శుద్ధమైందో కాదో, యథార్థమైందో కాదో తన చేష్టల వలన తెలియచేయును. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, లోకంలో మనుషులు ఏ వయసు వారైనా నేనింత మంచి మనిషిని అని మనుషులు మాటలు పలికితే ప్రయోజనం లేదు. ఎప్పుడూ మనుషులు మంచివారు కాగలుగుతారు అంటే దేవుని తట్టు తిరిగినప్పుడే. ఏ వయసు వారైనా మనుషులు ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చి మారు మనసు పొందుతారో, తమ పాపాల విషయమే పశ్చాత్తాపం చెందుతారో అప్పుడే మనుషులు మంచివారుగా ఉంటారు, మంచివారు అయిపోతారు, మంచివారుగా మాట్లాడతారు, మంచివారుగా నడుచుకుంటారు, సత్క్రియలు చేస్తారు, దైవానికి ప్రియమైన ప్రజలుగా బ్రతుకుతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు మనం గమనిస్తే మత్తయి సువార్తలో సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 16వ వచనం, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవునితో సహవాసం చేస్తున్నాను అని చెప్పుకుని అవిధేయకరంగా దేవునికి లోబడక, దేవుని మాట వినక, దేవుని చిత్తం చేయక మనుషులు ఇంకనో పాప జీవితంలో జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనుషులు వాళ్ళ ఫలాలను బట్టి వాళ్ళు ఎంత మంచివారైనారు, వారు మారు మనసు పొందారా లేదా, రక్షణ పొందారా లేదా అనేది వారి ఫలములను బట్టి తెలియబడతారు. కాబట్టి మనిషి యొక్క ఫలములు మంచివై ఉండాలి. అపొస్తలుడైన పౌలు అపొస్తలుల కార్యములు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసు తగిన క్రియలు చేయవాలని ప్రకటించి చుంటిని. కాబట్టి మారు మనసు తగిన క్రియలు క్రైస్తవులు చెయ్యాలి. ఎప్పుడైతే మనుషులు దేవుణ్ణి నమ్ముకుని రక్షింపబడతారో అప్పుడు మారు మనసు తగిన క్రియలు చేస్తారు. లేకపోతే దేవునికి అవిధేయులుగా జీవిస్తారు. దేవుణ్ణి నమ్మామంటారు, కానీ వాళ్ళ యొక్క మాటల్లో, వాళ్ళ యొక్క నడవడికలో, వారి క్రియల్లో, వారి మార్గాల్లో మార్పు ఉండదు. ఎప్పట్లాగానే దేవునికి అవిధేయకరంగానే జీవిస్తూ ఉంటారు. మారు మనసు పొందామంటారు, అబద్ధాలు ఆడుతూనే ఉంటారు, అన్యాయం చేస్తూనే ఉంటారు, మోసం చేస్తూనే ఉంటారు, కీడు చేస్తూనే ఉంటారు, ద్రోహం చేస్తూనే ఉంటారు. దేవునికి అవిధేయకరంగానే బ్రతుకుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళు లోకానికి ఉప్పుగానో లోకానికి వెలుగుగానో జీవించలేరు. కాబట్టి ఎప్పుడైతే మనుషులు దేవుడన్న మాటలు విని పశ్చాత్తాప్తులు అవుతారో వాళ్ళ జీవితం ఎంతో ధన్యకరంగా ఉంటుంది. అదే రీతిగా మనం గమనిస్తే మత్తయి సువార్త 12:35 కూడా యేసు ప్రభు అంటున్నాడు, సజ్జనుడు తన మంచి దన్నిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ దన్నిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నువ్వు దేవుని నమ్ముకున్నావు, కానీ నువ్వు దేవుని మాట వినక, దేవుని చిత్తం చేయక, దేవునికి అవిధేయకరమైన స్థితిలో నువ్వు బ్రతికితే నీ హృదయంలో మార్పు ఉండదు. నీ హృదయము చెడిపోయిన రీతిగానే ఉంటుంది. అందును బట్టి నీవు సద్విషయములను తేలేవు. ఎప్పుడైతే నువ్వు సంపూర్తిగా దేవుని తట్టు తిరిగి మారు మనసు పొందుతావో, నీ పాపాల విషయమే పశ్చాత్తాపం చెంది నీ హృదయాన్ని కడిగి వేసుకుంటావో, అప్పుడు నీ హృదయము శుద్ధి అయిపోద్ది. నీ హృదయం మంచిగా అవుతుంది. అందును బట్టి నువ్వు మంచి మాటలు పలికేటువంటి వ్యక్తివి కాగలుగుతావు. మేలుకరమైన ప్రయోజనకరమైన మాటలు పలికే వ్యక్తి అవుతావు. మంచి క్రియలు చేసేటువంటి వ్యక్తివి అవుతావు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నాక మనము కయ్యూని వంటి వారమై ఉండరాదు. ఎందుకంటే యోహాను రాసిన పత్రికలో ఒక మాట ఉంది. యోహాను రాసిన పత్రిక 3:10 నీతిని జరిగించని ప్రతి వాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు. సరా మనం గమనిస్తే ప్రారంభంలో విన్నాం, తన సహోదరుని ప్రేమించలేకపోయాడు కయీను.
అందుచేతనే తన సహోదరుని పట్ల ఎంతో భయంకరమైనటువంటి ద్వేషాన్ని కలిగి అతన్ని హతమార్చినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, నీతిని జరిగించేటువంటి వారం కావాలి క్రైస్తవులు. ఎవరైతే నీతిని జరిగిస్తారో వాళ్ళే ధన్యులవుతారు, దైవానికి ప్రియమైన వారు అవుతారు. నీతిని జరిగించని ప్రతి వాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు. కాబట్టి నీతిని జరిగించే వాళ్ళు నిజమైన క్రైస్తవులు. తమ సహోదరులను, ఆత్మీయులైనటువంటి సహోదరులను ప్రేమించేటువంటి వారు క్రైస్తవులు. అలా కాకుండా నేను క్రీస్తు సంబంధినంటే అది అబద్ధం. కాబట్టి క్రీస్తు సంబంధులు క్రీస్తుకు తగ్గట్టుగా జీవిస్తారు. ఎందుకంటే మనం విన్నాం, బాలుడు సైతం తన నడవడి శుద్ధమైందో కాదో, యథార్థమైందో కాదో తన చేష్టల వలన, తన క్రియల వలన తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి అవి మంచివి కావాలి అంటే మరి మనం దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసు పొంది దేవుడు సెలవిచ్చిన మాటలను విని దైవానికి తగ్గట్టుగా మనం జీవిస్తే తప్పకుండా మన క్రియలు మంచివిగా ఉండగలుగుతాయి. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. ప్రియులను, వారి కుటుంబములను మీరు ఆశీర్వదించు.
లేదు ఆశ నాలో, నీతోనే జీవించని.
యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. దేవునికి స్తోత్రం.